Yes, thank you.
వస్తే చెప్పరా, ఆయన వచ్చాక లేచి నిలబడడం నాకు ఇష్టం లేదు.
ఓ సరే సార్, వస్తున్నారు వస్తున్నారు.
వచ్చే ముందు కాల్ చేద్దాం అనుకున్నా, కానీ రావద్దంటావేమోనని డైరెక్ట్గా నేనే వచ్చేసాను. ఈ షుగరు బ్లడ్ ప్రెషరు మనకు ఉండడం వల్ల ఒక్కోసారి మేలే జరుగుద్ది. ఇప్పుడు నాకు జామీన్ వచ్చింది, ఇవి కంట్రోల్లో లేకపోవడం వల్లే. ఓ విషయం నీకు ఫేస్ టు ఫేస్ చెప్పడం కోసమే నేను ఇప్పుడు వచ్చింది. నువ్వేదో ప్రక్షాళన అంటున్నావని విన్నాను, మంచి డెసిషన్. కానీ నా ఎమ్మెల్యేలో ఒక్కని టచ్ చేసినా వేరేగా ఉంటుంది చంద్రం. అవసరాన్ని బట్టి పార్టీలు రంగులు మార్చే తత్వం నీకు లేదు, కానీ నాకుంది. అది నువ్వు గుర్తుంచుకుంటే మంచిది.
వితౌట్ షుగర్ టీ తాగుతావా? కాఫీ తెప్పించనా?
వద్దు.
నువ్వు కూడా గవర్నర్ చెప్పిందే చెప్పి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశావు, అవునా? ఆ ప్రమాణంలో ఎక్కడైనా 5 సంవత్సరాలు మంత్రిగా ఉంటాను అనుందా?
లేదు.
నేను అలాంటి ప్రమాణం చేయలేదు. అందుకని నువ్వు వెళ్ళి ఎమ్మెల్యేని తాకట్టు పెట్టుకుంటావో అమ్ముకుంటావో నీకు నచ్చింది చేసుకో. నీలాంటి వాళ్ళకి మంచి డిమాండ్ ఉంటుంది, ప్రత్యేకించి సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాట్లో. కరెక్ట్గా అన్నావు సత్యనారాయణ. నీకున్నంత టాలెంట్ నాకు లేదు. ఏ ఎండకా గొడుగు పట్టడం, ఊసరవిల్లులా రంగులు మార్చడం నా వల్ల కాదు. అలా ఫీల్ అయిన రోజున నా రాజకీయ జీవితానికి సమాధి కడతాను. కారణం, ఈ అర్హతలన్నీ నాకు అబ్బితే ఇక నీకు నాకు తేడా ఉంటుంది చెప్పు. పోతే 10:30కి నాకు ప్రోగ్రాం ఉంది. నువ్వు వెళ్లే ముందు టీ తాగి వెళ్ళు.
సార్, మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్యే మనుషులు సార్. 10 నిమిషాల్లో క్లియర్ చేస్తాం sir. Sir
block clear అయ్యాక వచ్చేసేయండి.
sir sir please sir. Sir.
నువ్వెందుకు భయపడుతున్నావు? నేను ధైర్యంగానే ఉన్నాను కదా, నేను వెళతాను. పోనీ పోనీ.
ఎక్కడికి వెళ్ళాలి?
University college.
Control room KL 01S 159 ఆటోలో సీఎం యూనివర్సిటీ కాలేజ్కి వెళ్తున్నారు.
ఈరోజు రోడ్లన్నీ బ్లాక్ అయిపోయాయి సార్. మన రోడ్లన్నీ అద్భుతంగా ఉన్నాయి. 10 నిమిషాల జర్నీకి అర్ధ గంట పడుతుంది. కనీసం ఈ గుంతలను కూడా పూడ్చట్లేదు. ఈ కుదువులకి లేని నడువు నొప్పి కూడా మొదలైంది. ఈ సిటీలో ఉన్న మెయిన్ రోడ్స్లో ఒక్కటి సరిగ్లేదు. మున్సిపాలిటీకి ఎమ్మెల్యేకి ఎన్నోసార్లు కంప్లైంట్ చేశాం, ఉపయోగం లేదు. వాళ్ళందరూ ప్రస్తుతం వీళ్ళని హింసించడంలో బిజీగా ఉన్నారులే.
ఎవరిని?
వాళ్లే పారిశుద్ధ్య కార్మికులు. ఎవరైనా ఈ ఎలక్షన్స్ అప్పుడే మనల్ని పట్టించుకునేది, ఆ తర్వాత ఒక్కడు కూడా మనల్ని పట్టించుకోడు. ఆ పోలీస్ జీపు ఎందుకు మనల్నే ఫాలో అవుతుంది? సరే అవనీలే, వస్తే వచ్చారులే. సార్ ఇంకో విషయం, ఈ మధ్య ఓ సీరియల్లో యాక్టింగ్ చేశాను. వాళ్ళు నన్ను గుర్తుపట్టారనుకుంటా, అందుకే చేతులు ఊపుతున్నారు. సార్ కాలేజీలో పనిచేస్తారా మీరు?
లేదు,
సార్ నాకు మీ గొంతు ఎక్కడో విన్నట్టుంది. ఏం చేస్తారు మీరు?
రాజకీయాల్లో ఉన్నాను.
అది సంగతి. మెంబరా? ఏ పంచాయతీ?
వరంగల్, కల్లూరు.
మన ముఖ్యమంత్రి ఊరు. సూపరు. సార్ మీరు ఏదైనా తప్పు చేశారా? పోలీసులు వెంట.
నీ పేరేంటి?
బాను సార్.
ఎంతైంది?
సార్ వద్దు సార్, వద్దు సార్.
ఉంచుకో. రోడ్లు బాగు చేయిస్తానులే.
సారీ సార్, రోడ్లు బాగున్నాయి.
బాగున్నాయా? అయితే సరే. ప్రతి మనిషిలోనూ ఒక పొలిటికల్ సెన్స్ ఉంటుంది. మీలో, మీ ఆలోచనల్లో, మీ ప్రవర్తనలో ఈ రాజకీయ భావం ఉంటుంది. కానీ ఒక్క విషయం మర్చిపోవద్దు, మిమ్మల్ని మీ అమ్మా నాన్న చదువుకోవడానికి ఇక్కడికి పంపించారు. సో మీ ఫస్ట్ ప్రయారిటీ బాగా చదువుకోవడం. దాని అర్థం మీరందరూ డాక్టర్స్, ఇంజనీర్స్, IT professionals అవ్వాలని కాదు. తెలివితేటల్ని, జ్ఞానాన్ని పెంచుకోవడానికే కాదు విద్యాభ్యాసం. ఏ పనైనా సంతోషంగా చేయడానికి ప్రేరేపించేది, శారీరక సామర్థ్యాన్ని, ఆరోగ్యాన్ని పెంపొందించేట్టు చేసేదే నిజమైన విద్యాభ్యాసం. మనకందరూ కావాలి. టాక్సీ డ్రైవర్లు కావాలి, సాధారణ నౌకర్లు కావాలి, టైలర్లు కావాలి, వ్యాపారవేత్తలు కావాలి, రాజకీయవేత్తలు కావాలి. అందరూ ఉంటేనే అది ఒక సమాజం అవుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అని వినుంటారు. ఒక్కో జాబ్కి ఒక్కో డిగ్నిటీ ఉంది. ఏం చేసినా దానికి ఒక గౌరవప్రదమైన స్థానం ఉంటుంది.
సార్, మీరు నాకు హెయిర్ కట్ చేస్తారా?
ఎవరది?
ఎవడ్రా అది? ఎవరు?
ముందుకు రండి. కమాన్, ఎవరది? ఎవరది కూసింది?
I'm extremely sorry sir.
ఆ అడిగిన కుర్రాడు ముందుకు రావాలి. నువ్వెవరో తెలుసుకోవడం నాకు పెద్ద పని అనుకోవద్దు.
రా, ముందుకు రా, పదా, వెళ్ళు.
ఇక్కడికి రా, రా. నీ పేరేంటి?
జై భాస్కర్. జై భాస్కర్.
జయభాస్కర్, నేను నీకు హెయిర్ కట్ చేస్తాను. వీలు చూసుకుని నువ్వు మా ఇంటికి రా, లేదా నన్ను నీ ఇంటికి రమ్మన్నా సరే, నాకేదైనా ఓకే.
సార్, నేనేదో సరదాగా మిమ్మల్ని అలా అడిగాను సార్.
అయ్యో జయభాస్కర్, నేను సిన్సియర్గానే చెప్తున్నాను. నువ్వు నన్ను ఆ ప్రశ్న అడగడానికి కారణం మా నాన్నగారు బార్బర్ అయినందువల్లే కదా. అవును, మా నాన్నగారు ఒక బార్బర్గా పనిచేసేవారు. ఆ జాబ్ చేస్తూనే ఆయన మా కుటుంబాన్ని పోషించేవారు. ఏ రాజకీయ శాస్త్రము మా నాన్నగారు నాకు నేర్పించలేదు. కానీ మా కుటుంబం మొత్తానికి 3 పూట్ల కడుపు నింపేవాడు. అదే నేను మా నాన్న దగ్గర నేర్చుకున్న రాజకీయం. ఆయన నాకు కూడా హెయిర్ కట్ నేర్పించారు. అందుకే నేను ఒక ధైర్యంతో, అహంకారంతో, ఆత్మాభిమానంతో మీ అందరికీ చెప్తున్నాను, నేను ఎక్సలెంట్గా హెయిర్ కట్ చేయగలను.
సంతోషంగా జీవితాన్ని గడిపిన మా నాన్న నాకు ఇంకోటి నేర్పించారు. దారిద్ర్యంలోనూ సంతోషంగా ఎలా జీవించాలో. సంతోషానికి ధనం అనే పదానికి ఏ విధమైన సంబంధమూ లేదు. పైకి రా, రా, దగ్గరికి రా. మీ నాన్న ఏం చేస్తుంటారు?
ట్రావెల్ ఏజెన్సీ రన్ చేస్తారు సార్.
ఆ రోజుల్లో బ్రూస్లీ కటింగ్లు, స్టెప్ కటింగ్లు చాలా ఫ్యాషన్గా ఉండేవి. నాన్నకు అవేవీ తెలియదు. సాధారణ కటింగ్ కాకపోతే అది చాలా బాగా చేస్తారు. సొంతంగా ఒక బార్బర్ షాప్ ఉండేది. ఇళ్లకి వెళ్ళి చేస్తూ ఉంటారు. నీకు జుట్టు బాగా పెరిగిపోయింది, ఇంకా ఆలస్యం చెయ్యొద్దు, హెయిర్ కట్ చేసేద్దాం. వెళ్ళు. రాజకీయం నుంచి నేను విరమించుకోవాల్సి వస్తే జీవించేందుకు నాకు వృత్తి ఉంది. ఏ కాలేజీకి వెళ్లకుండానే, ఏ విద్యాభ్యాస యోగ్యత సర్టిఫికెటు లేకుండా నాకు మా నాన్న నేర్పిన వృత్తి. అందువల్ల తలెత్తుకు నేను ఈ సొసైటీలో జీవించగలను. ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఈ కాలేజీలో వార్షికోత్సవ సంబరాలు మొదలు పెడుతున్నట్టుగా మీ అందరి ముందు నేను ప్రకటిస్తున్నాను.